ఆడ హెచ్సియు యూనివర్సిటీలో చెట్లు నడుపుతా ఉన్నాడు అక్కడ ఉండే పక్షులు నెమళ్లు జింకలు అవి ఏడుస్తున్నాయి అరుపులు పెడుతుంటే కూడా ఈయన చీమ గుట్టినట్టు కూడా లేదు ఇవాళ ఇంతసేపు ఏ భూములు అమ్ముకుందామా ఏ ఏ భూములు లూటీ చేద్దామా ఇంతప్ప రేవంత్ రెడ్డికి ఇంకో పని లేదు ఆడ అగ్రికల్చర్ యూనివర్సిటీలో వంద ఎకరాలు గుంజుకున్నాడు ఇవాళ ఇప్పుడు మళ్ళా నాలుగు వందల ఎకరాలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో గుంజుకొని దాన్ని అమ్ముకుంటాడు అక్క ఇవాళ భూములు అమ్ముకోవడానికే ముఖ్యమంత్రి అయినవా అదే నన్ను చేసే పని నువ్వు పేదలకు ఇచ్చిన మాటలు ఏమైనాయి పేదలకు ఇచ్చిన హామీలు ఏమైనాయి కేసీఆర్ గారు ఉండగా ఈ రాష్ట్ర జీడీపీ పెంచిండు రాష్ట్రం యొక్క ఆదాయం పెంచిండు కేసీఆర్ కేసీఆర్ జీడిపి పెంచితే రేవంత్ రెడ్డి గుండాజాన్ని పెంచుతున్నాడు కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో పేదల తలసరి ఆదాయం పెంచిండు పేదల ఆదాయాన్ని కేసీఆర్ తలసరి ఆదాయం పెంచితే ఈ రేవంత్ రెడ్డి ఆయన కుటుంబ ఆదాయాన్ని పెంచుకుంటుంది ఆయన కుటుంబ ఆదాయం పెరుగుతుంది తప్ప పేదలకు ఆదాయం పెరుగుతలేదు ఏమన్నా మాట్లాడిందనుకో రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందంటే అయితే లూటీ లేదంటే లాఠీ